స్తోత్రం, స్తోత్రం. మన మధ్యలో Dinakar Paul గారు సేవ చేస్తున్న దైవజనులు మన మధ్యలో ఉన్నారు. వారు ఒక పాట పాడి వినిపిస్తారు. ఆ తదుపరి మరలా కొన్ని అంశాలు త్వర త్వరగా నేను చదువుతాను. వాటి కొరకు మనం అందరం కూడా ప్రార్థన చేద్దాం. Dinakar Paul గారు వారు పాట పాడి వినిపిస్తారు. సమస్త ఘనత మహిమ ప్రభావములు యేసుకు మాత్రమే చెందునుగాక.
Praise the Lord. Hallelujah. Sir గట్టిగా చేతులు ఎత్తి పైకి చెప్తారు హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ పరిశుద్ధ దినాన మనందరికీ ఈ శ్రేష్ఠ దినాన్ని ఇచ్చినటువంటి దేవుడు, ఈ స్వాతంత్ర దినం బైబిల్లో వాక్యం రాయబడింది. ఈ స్వాతంత్రం ఇచ్చి క్రీస్తు మనందరినీ స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. అందరిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మీతో కూడా ఉండుటకు దేవుడు నాకు చూపిన భాగ్యమును బట్టి దీని సేవకుడిగా ఆయన నామాన్ని మహిమపరుస్తూ, ప్రాముఖ్యంగా దైవ సేవకులు ప్రియ అన్నయ్య జబరాజన్నకి ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరొక సమయమున ఖచ్చితంగా నా గురించి మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. సమయం లేదు కనుక సమయాన్ని వ్యర్థం చేసుకోనకుండా ఒక పాట పాడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఆ రీతిగానే దైవ సేవకురాలకి కుటుంబానికి కూడా ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఒక చక్కటి పాట పాడదాం. ప్రభు ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వతంత్రం ఉండును అని వాక్యం రాయబడింది. ఈ దినాన ఆత్మ ద్వారా మనకు స్వతంత్రం అనుగ్రహించే దేవుడు మనందరికీ, అంతేకాకుండా మన దేశానికి కూడా ఆత్మ ద్వారా స్వతంత్రాన్ని కలుగజేయనట్లుగా ఒక పాట పాడుతూ ఆయన పరిశుద్ధ నామాన్ని మహింపరుద్దాం. అందరూ కూడా నాతో కూడా కలిసి పాడండి. దేవా యవ్వనులకు దర్శనము కలుగజేయుము, దేవా యవ్వనులకు దర్శనము కలుగజేయుము. అంత్యదినములయందు ఆత్మను మనుషులందరి మీద కుమ్మరించుమయా. అంత్యదినములయందు ఆత్మను మనుషులందరి మీద కుమ్మరించుమయా. దేవా యవ్వనులకు దర్శనము కలుగజేయుము, దేవా యవ్వనులకు దర్శనము కలుగజేయుము.
బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపడదాం. కోతెంతో విస్తారముగా ఉన్నను కోసేడి యవ్వన కాలములో దేవుని సేవకులు కావాలని ఈ స్వాతంత్ర దినమున ఆయన ఆత్మ ద్వారా అనేకులను దేవుడు తన సేవ నిమిత్తం పిలిచినట్లుగా స్వరమెత్తి ప్రార్థన పూర్వకంగా దేవుని స్తుతిద్దాం. కోతెంతో విస్తారము కోసేడి వారు లేరు, యౌవనులకు నీ పిలుపునిచ్చి సేవకు తరలింపుము. కోతెంతో విస్తారము కోసేడి వారు లేరు, యౌవనులకు నీ పిలుపునిచ్చి సేవకు బిగ్గరగా స్వరమెత్తి దేవా దేవా యౌవనులకు దర్శనము కలుగజేయుము. దేవా యౌవనులకు దర్శనము కలుగజేయుము. భయంకరమైనటువంటి స్వభావము కలిగినటువంటి సౌలును మార్చగలిగినటువంటి దేవుని ఆత్మ దమస్కు మార్గమున వెలుచుండగా దర్శనమిచ్చి దేవుని సన్నిధికి ఆకర్షించినటువంటి ఆత్మ మనందరికీ కలుగునట్లుగా స్వరమెత్తి దేవుని స్తుతిద్దాం. సౌలు లాంటి యౌవనులు దమస్కు మార్గము వెళ్ళుచుండగా, సౌలు లాంటి యౌవనులు దమస్కు మార్గము వెళ్ళుచుండగా, నీ దర్శనము వారికిచ్చి పౌలు వలె మార్చుము. నీ దర్శనము వారికిచ్చి పౌలు వలె, స్వరమెత్తి చెప్దామా బిగ్గరగా, నీ దర్శనము వారికిచ్చి పౌలు వలె మార్చుము. నీ దర్శనము వారికిచ్చి పౌలు వలె మార్చుము. దేవా యౌవనులకు దర్శనము కలుగజేయుము. దేవా యౌవనులకు దర్శనము కలుగజేయుము. Praise the Lord. బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. సంసోను లాంటి యౌవనులు బలమును వ్యర్థపరచుచుండగా, సంసోను లాంటి యౌవనులు బలమును వ్యర్థపరచుచుండగా, నీ ఆత్మ బలమును వారికిచ్చి దాసులుగా మార్చుము. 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 దేవా, రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా చేతులు ఊపుతూ, యౌవనులకు దర్శనము కలుగజేయుము. దేవా, యౌవనులకు దర్శనము కలుగజేయుము. దేవా, యౌవనులకు దర్శనము కలుగజేయుము. నీ దర్శనము వారికిచ్చి పౌలు వలె మార్చుము. నీ దర్శనము వారికిచ్చి పౌలు వలె మార్చుము. నీ ఆత్మ బలమును వారికిచ్చి దాసులుగా చేయుము. నీ ఆత్మ బలమును వారికిచ్చి దాసులుగా చేయుము. దేవా, యౌవనులకు దర్శనము కలుగజేయుము. దేవా, యౌవనులకు దర్శనము కలుగజేయుము. నాకు నీ దర్శనము కలుగజేయుము. నాకు నీ దర్శనము కలుగజే. స్వరమెత్తి బిగ్గరగా, ఓ నాకు నీ దర్శనము కలుగజేయుము. ఓ నాకు నీ దర్శనము కలుగజేయుము. యేసయ్యా, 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 ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన, నీవే కదా మాకు నీ దర్శనమునిచ్చి నీ ఆత్మ బలమునిచ్చి అభిషేకించుము నాయన. నీ ఆత్మశక్తినిచ్చి మమ్మల్ని అభిషేకించుము నాయన. నీ ఆత్మ చేత పౌలును అయ్యా ఏ రీతిగా దర్శించావో అట్టి అభిషేకమును నిశ్చయముగా మాకు కలగజేయి నాయన. నీ ఆత్మ బలమును, నీ ఆత్మ బలమును మాకిచ్చి దాసులుగా చేయు దేవా, దేవా, నాకు నీ దర్శనము కలుగజేయుము. దేవా, మాకు నీ దర్శనము కలుగజేయుము. బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
Praise the Lord. హల్లెలూయా. పాట పాడిన సహోదరుడు మంచి మ్యూజిక్ డైరెక్టర్. ఆయన దేవుని పిలుపు అందుకొని గత 3 సంవత్సరాల క్రితం తన వృత్తిని పక్కన పెట్టేసి దేవుని పని కొరకు పరిచర్యలో అడుగులు ముందుకు వేసి ఇప్పుడు 3 సంవత్సరాలుగా దేవుని సేవలో వాడబడుతున్నాడు. దేవుడు ఆ దైవజనుని బలపరిచి ఒక బలమైన అభిషేకముతో నింపి తన సేవలో తనను తన కుటుంబాన్ని దేవుడు బహుబలముగా వాడుకొనుగాక. చేతులతో కామేం చెప్దామా గట్టిగా. చక్కని స్వరము, చక్కని ఆ పాట పాడి మనల్ని ఎంతగానో బలపరిచిన దైవ సేవకులకి నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక.